ఈరోజు హరీష్ రావు గారు మరో మోసపూరితగా తెలంగాణ ప్రజలు ఎట్లా మోసం చేసిండో, దుబ్బాక మండలం పోతిరెడ్డిపేట గ్రామాలు మోసం పోయి కంకణం కట్టుకొని రాత్రులు రాత్రులు కూర్చొని కుల పెద్దలతోని సమీక్ష చేసుకుంటా మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం. టూ థౌజండ్ థర్టీన్లో ఇదే గౌరవం మన మాజీ మంత్రులు ముత్యారెడ్డి గారు చేసిన శిలాఫలకం ఇది కాదా సాక్ష్యం? మీరు చేసిన మోసం రెండు సార్లు గెలిచిర్రు. టూ థౌసండ్ థర్టీలో శంకుస్థాపన శిలాఫలకం అయితే పోటీ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవిస్తే రెండు పర్యాలు మీరు ముఖ్యమంత్రి అయినాక అధికారం మీద ఉన్నాక రెండు సార్లు నువ్వు ఎమ్మెల్యే మంత్రిగా అయినాక సోయి లేదా? అప్పుడు ఏ రాదా నీకు ఈ కుల సంఘం ఈ పెండింగ్ ప్రాజెక్టులు? అప్పుడు ఇచ్చిన పది లక్షలు అన్నీ పోయింది, మళ్ళీ పది లక్షలు ఇరవై లక్షలు అని రాత్రి రాత్రి ఓ గౌడ సంఘానికి ఫంక్షన్ హాల్ అని, ఓ ఈ యాదవులకు మళ్ళీ పది లక్షలని, రేపు రజకులకు ఇంకో సంఘం అని అన్ని మోసపూరిత మాటలు చేసుకుంటూ ఈ పోతిరెడ్డిపేటలోనూ స్థానిక లీడర్లు కూడా వారికి ఆజ్యం పోస్తూ కుల సంఘాలను కట్టడి చేస్తూ పాబందులు చేస్తూ వారి ఆత్మల మీద వారి ఓటు హక్కుల మీద పెత్తనం చేయడానికి ఇలా మళ్ళీ వారి కంకణం కట్టుకుని తగిన బుద్ధి చెప్పాలంటే పోతిరెడ్డిపేట ప్రజల్లో చైతన్యం రావాలి. ఈ కుల రాజకీయాలు చేసుకుంటూ మోసం చేస్తూ వీళ్ళను ఖచ్చితంగా బహిరంగ ప్రజాకుల శిక్షించాలని, లేని పక్షంలో ఇదే మనం ఓటేస్తూ కులాన్ని పెత్తనం ఇద్దరు ముగ్గురు చేతిలో పెట్టుకొని వాడు ఇంకో ఇద్దరు పెత్తనం చేసుకుంటూ వాడు ఇద్దరు ముగ్గురు అదే ఎలక్షన్ తర్వాత నలుగురే పోతారు దుబ్బాక రాజకీయం చేసుకుంటూ వీళ్ళు ఈయనే వండుకుంటూ అన్యాయం చేస్తారు. కాబట్టి తగిన బుద్ధి చెప్పాలంటే దాన్ని నిలువెత్తు సాక్ష్యం ముత్యారెడ్డి శిలాఫలకమే. మీరు సోయలేదా? మళ్ళీ ఇవాళ రాజకీయ వర్గాలు చేసుకుంటూ రాజ్యం పోతురని తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.
అన్న నీ వాళ్ళు వేరే దగ్గర నడుస్తుందట.